ఈరోజు దేశవ్యాప్తంగా ఊరు వాడ గణతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ఈ క్రమంలో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, కొందరు కన్వీనియంట్గా మర్చిపోతూ ఉన్నది, ఏ రాజ్యాంగం అయితే దేశాన్ని ఏకతాటిపై నిలిచిందో, ఏ రాజ్యాంగం అయితే పౌరుల స్వేచ్ఛను కాపాడుతూ ఉందో, ఏ రాజ్యాంగం అయితే దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఇంతకాలం పాటు కాపాడుతూ ఉందో, ఇప్పుడు అదే రాజ్యాంగమే సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంది, అదే రాజ్యాంగమే కఠిన పరీక్షను ఎదుర్కొంటుంది. కానీ ఇంట్రెస్టింగ్గా అంగీకరించాల్సిన కఠిన నగ్నత్వంతో కూడిన సత్యం ఏంటి అంటే, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వ్యవస్థల నుంచే రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉంది. ఎస్, ముమ్మాటికి నిజం. ప్రధాన వ్యవస్థలు చూడండి, కార్యనిర్వాహక వ్యవస్థ అయినా శాసన వ్యవస్థ అయినా, బాధాకరమైన మనం చేర్చక తప్పదు ఈ లిస్టులో న్యాయ వ్యవస్థను కూడా. కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఇక మీడియా గురించి చెప్పక్కర్లేదు. ప్రధానంగా రాజ్యాంగాన్ని ఎవరైతే కాపాడాలో, ప్రజాస్వామ్యాన్ని ఎవరైతే కాపాడాలో వాళ్ళ చేతిలోనే ఇప్పుడు రాజ్యాంగం సవాలు. ఇప్పుడు ప్రధానంగా ఈ నాలుగు వ్యవస్థల నుంచి, కార్యనిర్వాహక, శాసన, న్యాయ, మీడియా, వీళ్ళ దగ్గర నుంచి రాజ్యాంగం అత్యంత క్లిష్ట పరిస్థితిని, అత్యంత కఠిన సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంది. మరీ ముఖ్యంగా పౌరుల స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి న్యాయ వ్యవస్థనే పాలకులకు నచ్చినట్లుగా తీర్పులు రాస్తూ ఉంటే ఇలా అనడం బాధాకరం. కానీ జరుగుతున్న దాన్ని డెఫినెట్లీ డిస్కస్ చేయక తప్పదు. లేకపోతే ఏంటి, ఒక న్యాయమూర్తిని తన సీనియారిటీకి ప్రియారిటీ ఇచ్చుకుంటూ, తన పనితనానికి ప్రియారిటీ ఇచ్చుకుంటూ ఒక కోర్టుకు బదిలీ చేస్తే ఆయన నెక్స్ట్ స్టెప్లో ప్రధాన న్యాయమూర్తి అయ్యే అవకాశం ఉంది అని, ఆయనకు ఆ విధంగా కాకూడదు అని కేంద్రం ఇంటర్ఫియర్ అయ్యి ఇంకొకరికి ఇంకో దగ్గరికి బదిలీ చేసి ఆయన్ను సుప్రీంకోర్టు బదిలీ చేసిన కోర్టులో నెంబర్ టూ ప్లేస్ ఉంటే కేంద్రం ఆయన నెంబర్ సెవెన్ ప్లేస్లో ఉన్న కోర్టుకు పంపించేయండి అని చెబితే సుప్రీంకోర్టు అంగీకరించడం ఏంటి? చరిత్రలో ఫస్ట్ టైం జడ్జిల రికమెండేషన్లు ఏంటి తెలియక అడుగుతాను. మరి అటువంటి న్యాయ వ్యవస్థ ఏ విధంగా ప్రజల విశ్వాసాన్ని చూరగొంటుంది? ఏ విధంగా రాజ్యాంగానికి విసురుతున్న సవాళ్ళను న్యాయ వ్యవస్థ కాపాడుతుంది? అసలు రాజ్యాంగానికి ఒక రకంగా ఈ వ్యవస్థ నుంచి కూడా సవాళ్ళు లేవా? కార్యనిర్వాహక వ్యవస్థ చెప్పక్కర్లే, శాసన వ్యవస్థ ఇంకా మనం చెప్పక్కర్లే, ఇంకా మీడియా ఇంకా దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. రక్షించాల్సిన వ్యవస్థలే అదే రాజ్యాంగాన్ని భక్షించడానికి సిద్ధపడుతూ ఉన్నాయి. అదే జరిగితే ఇక మనం ఐక్యత గురించి, ఐకమత్యం గురించి ఇంకేదో గొప్పలు చెప్పుకోవడం ఇంకా చరిత్రనే అవుతుంది, చరిత్రనే అవుతుంది. ఒక రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ మీద విమర్శలు వస్తే, ఓ రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ వైపు వేళ్ళు చూపెడితే సో వాళ్ళ మీద వస్తున్నటువంటి విమర్శలను చిత్తశుద్ధితో, నిజాయితీతో క్లియర్ చేసుకోవాల్సిన వాళ్ళు రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు మించి మరీ ఎదురుదాడి చేస్తూ ఉంటే దాన్ని ఏమనాలి మనం? ఇప్పుడు ఎన్నికల వ్యవస్థను చూస్తూ ఉన్నాం, ఎలక్షన్ కమిషన్ను చూస్తూ ఉన్నాం. దేశంలో ప్రధాన రాజకీయ పార్టీలు అన్ని అనుమానాలు లేవనెత్తుతూ, అన్ని ఆధారాలను చూపించుకుంటూ ఎన్నికల వ్యవస్థ ప్రమాదంలో ఉంది, ఆ ఎన్నికల వ్యవస్థ ప్రమాదంలో ఉంటే ప్రమాదంలో ప్రజాస్వామ్యం వెళ్తుంది, ఓవరాల్గా దేశమే ఇబ్బందుల్లోకి పోయే పరిస్థితి వస్తుంది అని మొత్తుకుంటున్నా కూడా ఎక్కడ ఎక్కడ వాళ్ళు రెక్టిఫై చేసుకున్నది, ఎక్కడ వాళ్ళు చిత్తశుద్ధిగా నిజాయితీగా సమాధానం చెప్పింది దేశానికి? ఏదైనా న్యాయమూర్తులుగా ఉన్న వాళ్ళు పాలకులకు, పాలక పక్షానికి అనుకూలంగా తీర్పులు రాస్తూ ఉంటే, న్యాయమూర్తిగా కూర్చున్న వాళ్ళు కూడా కులాల గురించో, మతాల గురించో, దేవుళ్ళ గురించో ఆ ఆ భావోద్వేగ కోణంలో తీర్పులు ఇచ్చే పరిస్థితి వస్తే మనం ఇంకా రాజ్యాంగానికి అత్యంత ఏమంటారు బిగ్ ఛాలెంజ్ న్యాయ వ్యవస్థ నుంచి ఉంది అని చెప్పాలి. ఒకవేళ కార్యనిర్వాహక వ్యవస్థ అదుపు తప్పితే దారిన పెట్టాల్సిన న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ అదుపు తప్పితే దారిన పెట్టాల్సిన న్యాయ వ్యవస్థ, మీడియా అదుపు తప్పితే దారిన పెట్టాల్సిన న్యాయ వ్యవస్థ, అసలు న్యాయ వ్యవస్థనే దారి తప్పే పరిస్థితి వస్తే మనం దేని గురించి మాట్లాడుకోవాలన్నది ఈ దేశ పౌరుల బాధ, భయం కూడా. మరి రక్షించాల్సిన వ్యవస్థలే వ్యవస్థల వల్లనే రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రతి వ్యవస్థ అంతే. ఎవరు స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నారు, ఎవరు హక్కుల గురించి మాట్లాడుతున్నారు, ఎవరు చట్టబద్ధమైనటువంటి వ్యవస్థల గురించి, లేకుంటే ఎవరు చట్టబద్ధమైన పాలన, ఎవరు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దేశాన్ని ఏకతాటిపై ఉంచగలిగే ఆ ప్రయత్నం ఎక్కడ జరుగుతుంది? అధికారంలో ఉన్నోళ్ళే సర్వసైన్యాధ్యక్షులు అన్నట్లు అన్ని వ్యవస్థలు వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసమే పని చేయాలని చెప్పి అనుకుంటే ఇక దేశంలో మనం మాట్లాడడానికి ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, హక్కులు, స్వేచ్ఛ ఇటువంటివే మిగిలి ఉండవు.